So hello Raju, ఎలా ఉన్నారు?
hi అండి. బాగున్నానండి.
బాగున్నారా? సో ఫస్ట్ టైం నాకు కూడా ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది. అండ్ మీరు ఇక్కడికి రావడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you అండి.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
Thank చాలా హ్యాపీగా ఉందండి హిట్ టీవీ ఛానల్కి రావడం, మామూలుగా మీ స్టూడియోకి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
మ్మ్. నేను <laughs> మామూలుగా ఇంటర్వ్యూలు చేస్తాను, ప్లస్ మీతో కూడా చేస్తున్నా. హ్యాపీ, ఇంకేం చెప్పాలి.
హ్యాపీ. ఓకే, సో రాజు, పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ?
పుట్టింది <clears throat> Shamshabad మండలం, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా, గంస్మీగూడ అండి మాది విలేజ్ మాది.
ఓకే ఓకే ఓకే.
నా నివాసం అక్కడే, అక్కడ పుట్టాను. నేను పుట్టి పెరిగింది అక్కడే. నా సింగింగ్ కూడా అక్కడే మొదలైంది.
ఓకే, అమ్మ నాన్న?
అమ్మ నాన్న ఆ, హనుమయ్య, సత్యమ్మ.
ఓకే.
వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉండేది కూడా అక్కడే.
ఓకే.
ఇంకా తర్వాత నేను పు- నేను పుట్టిన తర్వాత నేను మామూలుగా నా నాకు సింగింగ్ అంటే ఏదో అలవాటయింది అంతేగాని నేను అంటే అప్పట్లో నేను సింగర్స్ అవి ఇవన్నీ మాకు తెలియదు. ఎందుకంటే ఏదో పా పాడాలి, చేయాలి. నాకు ఇక్- నాకు ఇక్కడ బయట ఇంకా డై- నేను పుట్టి పెరగగానే ఇక్కడ టేప్ రికార్డ్స్ చుట్టుపక్కల, ఆ టేప్ రికార్డ్స్ ఏమైనాయంటే నాకు వినొచ్చింది. నేను ఇంకా వెళ్ళేవాడిని అట్లా అట్లా వెళ్ళి గోడ మీద కూర్చొని అట్లా వింటూ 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 వింటూ, నేను వినగానే ఫస్ట్ పాటల అలా వింటూ వింటూ ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా రెండోసారి చిన్నగా హమ్మింగ్ చేయడం మొదలుపెట్టా.
ఓకే.
ఇంకా అలా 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 అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి ఇంకా డైలీ అట్లా ఎండొచ్చినా, వానొచ్చినా, చలొచ్చినా అలా చేసేవాడిని అంతే.
అలా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఓకే, అక్క తమ్ముడు అలా ఎవరైనా ఉన్నారా?
లేరండి, నాకు ముగ్గురు అక్కలు ఒక చెల్లి.
ఓకే.
ఉమ్, ముగ్గురు అక్కలు ఒక చెల్లి. ఇప్పుడు చెల్లి పెళ్లి కూడా అయిపోయింది, అక్కల పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి.
ఓకే.
ప్రస్తుతానికి.
అమ్మ నాన్న మీరు ఉంటున్నారా?
నాన్నగారు లేరండి, చనిపోయారు.
ఓకే, మరి మిమ్మల్ని చూసుకోవడం ఫైనాన్షియల్ గా అమౌంట్ అంతా కూడా ఎలా మరి?
ఇప్- అంటే ఇంకేం లేదండి, నేను మా మామూలుగా నేను ఎక్కడికైనా నేర్చుకోవడానికి వెళ్తే అమ్మ తీసుకెళ్తుంది. మామూలుగా అయితే ఇంకా మా నాన్నగారు మా నాన్నగారు పోయింది ఎప్పుడంటే రెండు వేల పదహారు ఆగస్టు ఐదు, అంటే ఉదయం ఐదు ఐదుగా ఆగస్టు ఐదు ఉదయం ఐదు గంటలకు చనిపోయారు.
ఎలా చనిపోయారు రాజు?
మా నాన్నగారికి మామూలుగా ఏంటంటే డే ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్లారు మా బావగారికి నాకు కలిసి.
ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెంగ్యూ మలేరియా అని చెప్పారంట.
ఓకే.
అది చెప్పిన తర్వాత మబ్బుల మూడు నాలుగు గంటలకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. బయట తిరిగి అంటే ఆయన మబ్బుల్లే లేస్తారు ఎట్లైనా.
హ్మ్.
ఇంక ఆ తర్వాత ఐదు ఐదింటికి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా చనిపోయారు.
ఓకే.
ఇలా జరిగింది.
ఓకే. తర్వాత అమ్మ నువ్వు ఇద్దరు ఉంటున్నారు ఇంకా.
అవునండి. అమ్మ, నేను.
ఓకే. అమ్మ ప- పనికి వెళ్తారా?
ఆ! లేదండి. నా నన్నే చూస్తది.
ఓకే.
నన్ను అంటే నేను ఇక్కడ ఏ మ్యూజిక్ అంటే ఎక్కడికెళ్ళినా అమ్మగారే తీసుకెళ్తారు.
ఓకే.
ఇంకా <clears throat> మా బావగారు అండ్ చెల్లి. ఆయన మా వాళ్ళు మా ఇంటి దగ్గరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఓకే.
ప్లాట్ తీసుకున్నారు మా ఇంటి దగ్గరే.
హ్మ్.
ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటున్నా.
ఓకే.
ఎందుకంటే మా ఇప్పుడు మా ఇల్లు కూడా మామూలుగా కూలేలా ఉంది. ఎందుకంటే అది కూడా ఆహ్, పాతగా అయిపోయింది.
పాతగా అయిపోయిందా?
ఇంక కూలుతుందని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఓకే.
హ్మ్. బ బ- బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు కూడా.
బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్, మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతిముత్యం మూవీ నుండి మంచి సాంగ్ ఏదైనా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వా మువ్వా సవ్వాడలే నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మ. ఆ, ఆ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. ఓ ఆ ఏ అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనుషుల్లే నిన్ను కొండ కోనల కొదిలేశాడా, గుండె లేని మనుషుల్లే
సూపర్ రాజు. ఆ చెయ్యి నొప్పి ఎట్లట్లే నీకు అసలు?
లేదండి, నాకు అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందా? అదెలా నేర్చుకున్నావు నువ్వు ఓన్ గానేనా?
నా ఓన్గా అండి. మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడు ఏమీ లేదు, నాకు ఇన్స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు.
ఓకే.
అయితే ఆ టైంలో కిరసనాయిల్ డబ్బా, ఒక రూపాయి బిళ్ళ అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ ఆ టేప్ రికార్డు వింటూ ఇట్లా పాడుకుంటూ ఇట్లా వాయించుకునేవాడిని. అట్లా ఇది కూడా అలవాటు అయిపోయింది. ఇంకా ఇది అలవాటు అయిపోయింది.
ఓకే, నార్మల్ గా మేము ఇలా అంటే సౌండ్ కాదు కదా, వేళ్ళు కూడా కదలట్లేదు.
ఆట లేదండి, నాకు అట్లా అలవాటు అయిపోయింది. అలవాటు అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా. నాకు అప్పుడు ఏం తెలియదు కదా, డబ్బా ఇది, ఇంకా డబ్బా పోతే ఇది ఒక్క ఇదే దిక్కు, ఇంకా నాకు ఏ దిక్కు లేదు అప్పుడు.
ఓకే ఓకే ఓకే.
అలా అలవాటు అయిపోయింది.
సో అలా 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 అలవాటు అయిపోయింది.
అవునండి,
స్పెషల్ టాలెంట్ పాడడం కంటే కూడా ఇదే తెలుసా నీకు?
Thank you అండి.
ఎందుకంటే పాడడం ఎవరైనా నేర్చుకుంటే గానీ, లేదంటే ఆ టాలెంట్ నార్మల్ గా ఉంటుంది, కానీ ఈ హ్యాండ్ అంటే మ్యూజిక్ కూడా నువ్వే, నీకు మ్యూజిక్ ఇంకా సపరేట్ ఎవరు అవసరం లేదు, మొత్తం నువ్వే.
లేదండి, అంటే మామూలుగా నేను మొత్తం
ఓకే
అన్నీ నేనే మొత్తం అట్లా చేసుకుంటా.
ఓకే. ఎవరైనా కాంటాక్ట్ అయ్యావా ఇండస్ట్రీలో? ఏదైనా ఛాన్స్ వచ్చిందా?
ఇండస్ట్రీలో ఛాన్స్ అంటే నేను రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు డాన్స్ మాస్టర్ జాకీ సార్ అని ఆయన పరిచయం అయ్యారు.
ఓకే
ఆయన అసిస్టెంట్ సాయి అని ఆయన అసిస్టెంట్.
ఓకే ఓకే
మరి నన్ను ఎక్కడో శివాలయం టెంపుల్లో చూశాడంట అతను. అతను ఏం చేశాడంటే మా ఇంటికి వచ్చి ఒకసారి సాంగ్ పాడించుకొని రికార్డ్ చేశాడు. ఆ రికార్డ్ చేసి అతనికి ఆయన ఈయనకు డాన్స్ మాస్టర్ జాకీ సార్కి పంపించినట్టున్నారు.
ఓకే
పంపిస్తే ఆయన ఇంకా మణికొండ తీసుకెళ్లారు.
okay
అంటే పంపించిన రెండు మూడు రోజులకే సాయంత్రం తీసుకెళ్లారు. అక్కడ ఆయన డాన్స్ మాస్టర్ జాకీ సార్ పరిచయం అయ్యారు.
ఓకే
పరిచయం అయిన తర్వాత ఆయన వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఐదారు రోజులకు మా ఇంటికి వచ్చారు.
ఓకే
మా ఇంటికి వచ్చి సదాశివ సన్యాసి అనే సాంగ్ వాడిచ్చారు.
ఓకే
ఆ సాంగ్ ఫేస్బుక్లో పెట్టారు ఆయనే ఆయనే పెట్టారు.
ఓకే
ఆయన పెట్టిన తర్వాత చాలా మంది చూశారు ఆయన ద్వారా. ఆయన ద్వారా చాలా మంది చూసి, చూడటమే కాదు చాలా మంది పెట్టారు కూడా.
okay
ఇంకో విషయం మీకు మీకు ఇంకోటి ఏం విషయం ఏంటంటే, ఈరోజు నేను ప్రతిసారి మీరు ఇంతమంది నాకు పరిచయం అవుతున్నారు అంటే, ఇంతమంది చూస్తున్నారంటే దానికి కారణం ఆయనే. కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఉంటారండి ఆయన దగ్గర.
ఓకే
ఆయన ఏం చేస్తారంటే ప్రతి ప్రోగ్రామ్కి, అది సింగింగ్ ప్రోగ్రామ్ కాదు, ఆయన డాన్స్ ప్రోగ్రామ్, వాళ్ళ ప్రోగ్రామ్కు ఖచ్చితంగా పిలుస్తారు. ఏదో ఒక పాట ఏదో ఒక పాట పాడిస్తారు.
ఓకే
ఏదో ఒక పాట పాడించి వాళ్ళే తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళే తీసుకొస్తారు.
ఎప్పుడు కానీ అంటే మాకు ఇట్లా లేట్ అవుద్ది అంటే మీరు ఇట్లా తొందరగా వెళ్ళిపోవాలి ఇట్లా అన్నారు.
హ్మ్.
వాళ్ళే తీసుకొస్తారు, తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు వాళ్ళే.
ఓకే. ఓకే.
ఒక లక్షల కొన్ని లక్షల మంది డాన్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఆయన దగ్గర.
ఓకే.
అంతమందిని గుర్తుపెట్టుకొని నన్ను వాళ్ళే వాళ్ళతో పాటు పంపించేస్తారు మా ఊరికి. మా ఊరు నుంచి వాళ్ళే తీసుకెళ్లారు, మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చారు.
వాళ్ళే తీసుకొచ్చారు. ఓకే.
అట్లా చాలా ఇది ఉంది ఆయన దగ్గర, చాలా మంచితనం ఉంది, సేవా గుణం ఉంది ఆయన దగ్గర. ఆయన ఏదైనా చేస్తే పరిచయం చేయాలనుకుంటే ఎవరినైనా పరిచయం చేసేస్తారు ఆయన అట్లా.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఈయన ఫేస్బుక్ లో పెట్టాడంటే దానికి మీరు ఇంతమంది చూస్తున్నారంటే దానికి కారణం ఆయనే.
హ్మ్.
ఆ క్రెడిట్ ఆయనకే దక్కుతుంది, Jackie master dance master Jackie సార్కి.
హ్మ్.
అది చూసిన తర్వాత రఘు కుంచే సార్ కాల్ చేశారు నాకు. అంటే ఇట్లా అంటే ఇట్లా వాయిస్తుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఉదయం ఎయిట్ ఓ క్లాక్కి కాల్ వచ్చింది. అసలు ఆయన పేరు చెప్పగానే చాలా ఎగ్జైట్మెంట్ అయ్యా.
హ్మ్.
నేనేంటి ఆ మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడడం ఏంటి అని చెప్పేసి అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ రెస్పాండ్ అయిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే, రఘు కుంచే సార్.
ఓకే.
ఆ తర్వాత ఇంకా ఫిబ్రవరి నుంచి ఇంకా ఇంకా ఎప్పుడు మాట్లాడు, మేము ఫోన్లోనే మాట్లాడుకున్నాం కానీ డైరెక్ట్ కలుసుకోవడం ఎప్పుడు.
ఓకే.
డైరెక్ట్ కలుసుకోవడం అంటే మూవీలో పాడడమే, పాడ పాడిన రోజే కలుసుకున్నాం.
ఓకే.
ఇంకా నాకు రెండు వేల పంతొమ్మిది జూలై పంతొమ్మిదిలో ఓకే అయింది.
ఓకే.
ఆయన స్టూడియోకి పిలిచి ఈ పాట పాడించారు. ఈ పలానా సాంగ్ ఇట్లా పలాస మూవీలో మేము ఇట్లా పాడించాలనుకుంటున్నా అని చెప్పేసి ఫోన్లో చెప్తే సరే సార్ అన్న.
హ్మ్.
సరే అన్న తర్వాత ఆయన ఏం చేశాడు, పాట పంపించారు నాకు ఫస్ట్. నాకు ముందే స్టూడియోకి విలువల పంపించిన తర్వాత ఈ పాట ఎప్పుడైతే వచ్చింది అని నాకు చెప్తావో ఆ రోజు నేను స్టూడియోకి పిలుస్తా అంటే, ఇంకా తర్వాత ఒక ఐదారు రోజులు నాకు టైం ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఐదారు రోజుల తర్వాత మళ్ళీ సార్ నాకు వచ్చిందంటే అప్పుడు జూలై పంతొమ్మిది తారీఖు నన్ను పిలిచారు, స్టూడియోకి పిలిచారు.
ఓకే.
ఉదయం పదకొండు గంటలకు షూటింగ్ అయింది, సాయంత్రం నాలుగింటికి అయింది, అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఇది ఇప్పుడు ఈయన ఈయన ఇప్పుడు ఒక్క ఇప్పుడు ఒక్క సినిమా పాట అయినా ఆయన ద్వారా మీరు ఇంతమంది పరిచయం అయ్యారు నాకు.
అవును. సో, అలా 'పలాస' మూవీలో టైటిల్ సాంగ్ పాడావు.
అవునండి.
ఒక్కసారి మాకోసం.
వగతా ఇను ఇను సెబుతా ఇను ఇను మా ఊరే వైభోగం, వగతా ఇను ఇను సెబుతా ఇను ఇను మా ఊరే వైభోగం, జముకుల కొండని వాయింతనా, డేకురు కొండని చూపింతనా, ఏటికి అవతల ఏ పొగ ఎదిగిన పచ్చాని సౌభాగ్యం, జీడి తోటల సింగారాలు, ఆ ఎర్ర సెరువు ఎగిరే కొంగల కోలాటాలు.
జీడి పప్పు పేరు చెబితే చాలు పలాస విలాసం గుర్తొస్తాదే, దేశాలన్నీ తెల్ల బంగారంలా భావించి ఇలువైన పంటేదే. ఎక్కలు ముక్కలు చెమట సుక్కలు మంకి నమ్మకి నైవేద్యం, బస్తాలెత్తే వస్తాదులు ఆ కండలు ఎరగవు అందరిలాంటి ముస్తాబులు, బస్తాలెత్తే వస్తాదులు.
ఏం చెప్పాలి రాజు <laughs> నీ గురించి, ఇంత టాలెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
Thank you అండి. నాకు నాకు నిజంగా నాకు కూడా చాలా, ఎందుకంటే మీకన్నా ఎక్కువగా ఉంది.
ఆ, నువ్వు పాడుతుంటే ఎన్ని పాటలైనా ఒక వంద పాటలైనా సరే మాకు బోర్ రాదు. మీరు పాడుతూనే ఉండండి, మీకే ప్రాబ్లం కానీ మాకు ప్రాబ్లం లేవు వినడానికి.
అవునండి, మామూలుగా ఉన్నదిగా అది.
అదే ఎందుకంటే పాడుతూ మీరే అలసిపోవాలి తప్ప వింటున్నా మాకు ఎలాంటి అది లేదు.
ఓకే ఓకే అవును.
ఓకే, సో ఇది ఓన్ మ్యూజిక్ తోనే పాడించారా లేదంటే మ్యూజిక్ చేంజ్ చేశారా?
లేదండి, అంటే ఇట్లా అంటే హెడ్ ఫోన్స్ చెవిలో పెట్టారు, మ్యూజిక్ తో పాడించారు.
హ్మ్. ఓకే ఓకే ఓకే
చేతులు ఏం లేవు, అలా చేతులు ఏం లేకుండా వాళ్ళ అంటే మ్యూజిక్ పెట్టారు, హెడ్ ఫోన్స్ పెట్టారు, అందులో పాడాను, పాడించారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. పాడిన తర్వాత సాంగ్ రిలీజ్ అయిన తర్వాత మీకు చెప్పారా ఫోన్ చేసి మీ సాంగ్ రిలీజ్ అయింది అండి, మూవీ రిలీజ్ అయింది అని?
చెప్పాను.
హ్మ్.
చెప్పడం ఏంటి, ఆ పాట <chuckles> సినిమా రిలీజ్ అయిన తర్వాత నేనే నేనే సినిమాకి వెళ్తే
ఆ, ఎలా అనిపించింది ఫస్ట్ టైం ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఫీలింగ్ ఎలా ఉండే?
అసలు చాలా బాగుంది.
హ్మ్.
అసలు ఇంకో విషయం చెప్పనా, ఆ పాట పాడించిన తర్వాత అసలు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసిందే ఆయన.
హ్మ్. ఓకే.
అంటే నీవు ఏంటి, నీవు ఏమవ్వాలనుకుంటున్నావు అని ఇంటర్వ్యూ చేసిందే ఆయన, రఘు కుంచే సార్.
ఓకే.
ఆ తర్వాత నేను ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను వెళ్ళానా, వెళ్ళిన తర్వాత ఆయనకు పెట్టిన పేరేంటో తెలుసా?
హ్మ్. హ్మ్.
గురుమూర్తి గారు.
ఓకే.
అంటే ఆయన విలను.
హ్మ్.
నేను నన్ను పట్టుకున్నప్పుడేమో చేపట్టుకున్న సాఫ్ట్ గా ఉంటారు, ఆ కొట్టేటప్పుడు అసలు థియేటర్లో మామూలుగా లేదు.
హ్మ్. హ్మ్.
మా నా దగ్గరుండి అంటే పడి తోస్తున్నాడేమో అందరిని అన్నట్టు అనిపించింది.
<chuckles> ఓకే. సినిమాలు చూస్తుంటావా రాజు?
వెళ్తానండి.
వెళ్తా.